మంచు మోహన్ బాబు తనయుడిగా manchumanoj చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే గత ఐదు సంవత్సరాలుగా మూవీకి బ్రేక్ తీసుకుని తర్వాత భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి కూతురైన భూమా మౌనికని ప్రేమించి పెళ్లి చేసుకుని అందరికీ సర్ప్రైజ్నిచ్చారు. స్టార్ షోతో కంబ్యాక్ ఇచ్చి what the fish అనే మూవీలో నిహారిక కొణిదెలతో జతకట్టబోతున్నారు manchumanoj. అయితే అయితే bhumamounika రీసెంట్గానే ప్రెగ్నెన్సీ అనౌన్స్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరికీ ట్విన్ బేబీస్ పుట్టారంటూ చాలా రూమర్స్ అయితే సోషల్ మీడియాలో స్ప్రెడ్ అయ్యాయి. అయితే bhumamounika ఏప్రిల్ పదమూడున పండంటి బిడ్డనికి జన్మనిచ్చిన విషయాన్ని lakshmimanchu గారు చాలా ఆనందంగా సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. వాళ్ళు నలుగురు అయ్యారు. manchumanoj, భూమా మౌనికలు పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చారు. ధైరవ్ అయితే బిగ్ బ్రదర్ అయిపోయాడు, చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు. మేమందరం కలిసి తనని ముద్దుగా ఇంట్లో ఎంఎం పులి అని పిలుచుకుంటాము అంటూ lakshmimanchu అయితే చాలా ఆనందంగా ఈ న్యూస్ని అయితే అనౌన్స్ చేశారు. ప్రస్తుతం మంచు మోహన్ బాబు ఫ్యాన్స్, manchumanoj ఫ్యాన్స్ అందరూ అయితే కంగ్రాచులేషన్స్ చెప్తూ కామెంట్స్ అయితే పెడుతున్నారు.